నాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది మీ అమ్మ. ఇంకా చాలు డాడీ, మా మమ్మీని వేరు చేసి మాట్లాడింది చాలు అని జోష్న అంటుంటే, నేను వేరు చేసి మాట్లాడడం ఏంటి అని దశరథ అంటాడు. నీకు కాంచన అత్త మీద ప్రేమ ఉన్నట్టే కాంచన అత్తకు కూడా నీ మీద, తాత మీద, ఈ పుట్టింటి మీద ఎంతో ప్రేమ ఉంది. కానీ తాతకి బావకి గొడవ అయితే అత్త ఎవరి తరపున నిలబడింది? తండ్రి తరపున నిలబడిందా, కొడుకు తరపున? ఆ దీప కోసం సొంత మేనకోడల్నే గుమ్మం తొక్కద్దని చెప్పింది. తన ఫ్యామిలీ గురించి అత్త అంత పక్షపాతంగా ఉన్నప్పుడు మరి నువ్వు కూడా ఉండాలి కదా డాడీ అని చెప్పి జోష్న అంటుంటే, పక్షపాతంగా ఉండడం ఏంటి అని చెప్పేసి దశరథ అడుగుతుంటే, అత్త బావకి సపోర్ట్ చేసినట్టు నువ్వు మమ్మీకి సపోర్ట్ చేయాలి కదా, నీకు చెల్లి మీద ఉన్న ప్రేమ భార్య మీద లేదు డాడీ అని జోష్న అంటుంటే, జోష్న అని గట్టిగా అరుస్తాడు ఇంక దశరథ. నీకు తాళి కట్టి పట్టిన భార్య మీద కంటే తోడపుట్టిన చెల్లెలే ఎక్కువ అని జోష్న అని అంటుంటే ఇంకా దశరథ చేయలేపుతాడు. ఏమండి అని చెప్పేసి ఇంకా సుమిత్ర ఆపేస్తుంది. దాని మీద ఎందుకు చేయెత్తుతున్నారు? అది నా మనసులో మాటే చెప్పింది. మీరు ఎంతసేపు చెల్లెలి ఆనందం గురించే తప్ప భార్య బాధ గురించి పట్టించుకుంటున్నారా? నేనేం పట్టించుకోవట్లేదు చెప్పు సుమిత్ర అని దశరథ అడుగుతుంటే, మీరు నన్ను అర్థం చేసుకోలేదండి అని సుమిత్ర అంటుంది. పెళ్ళి ఆపడానికి నువ్వు తాడు దొంగతనం చేసావని నాకు తెలియగానే నువ్వు చేసింది మంచి పని అని మెచ్చుకోవాలా అని దశరథ అంటుంటే, మమ్మీ బాధను అర్థం చేసుకుంటే నువ్వు ఈ మాట అనేవాడివే కాదు డాడీ అని జోష్న అంటుంటే, ఈ ఇంట్లో నా తరపున మాట్లాడడానికి నా కూతురు తప్ప నాకు ఇంకెవరు లేరు కదా, తప్పు చేసిన మనిషి తరపున ఎవరు మాత్రం నిలబడతారు అని దశరథ అంటుంటే, అవునండి నేను తప్పు చేశాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? నువ్వు చేసిన తప్పుకి మా చెల్లికి క్షమాపణ చెప్పాల్సిందే, మా చెల్లికే కాదు కార్తిక్ దీపాలకు కూడా నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని దశరథ అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.